ఆయను ఎక్కడ ఏ, ఏ పొజిషన్లో సమాప్తమైన మన బైబిల్లోకి వెళ్ళేట్టుగైతే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనమండి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనము త్వరగా. యేసు ఆ చిలక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి, చాలండి అక్కడ సరిపోద్ది. ఎందుకంటే ఈ మూడు మాటలు ఉన్నాయి చూసారా, ఆ నీరు పుచ్చి చిలకడ పుచ్చుకున్నాడు అనేసి అని, సమాప్తమైనదని, ఆత్మ నా చెంతకు చేర్చుకోమని ఆ యోహాను సువార్తలో ఉన్న ఆ మూడు మాటలు అలా పలుకుతుందండి. మూడు సిలువలో పలికిన పలికిన మూడు మాటల్లోని యోహాను సువార్తలోనే ఉంటుంది. అది ఇరవై నుండి ముప్పై, ముప్పై నుండి పద్దెనిమిది దాకా ఉంటుంది. అలాగా ఆ మూడు అక్కడే తిరుగుతుంటుంది. మూడు మాటలు, మూడు మాటలు కూడా ఏమండి సమాప్తమాయను. ఎప్పుడు? యేసుక్రీస్తు ప్రభువారికి తనకు అప్పచెప్పిన పనిని, తనకు ఇచ్చిన సంపూర్ణమైన బాధ్యతను, ఏ బాధ్యత? జగత్తు పునాది వేయబడకమును, ఎఫెసీ పత్రికలో చదువుకున్న కదా నిందల, జగత్తు పునాది వేయబడక మునుపు మమ్మల్ని ముందుగా నిర్ణయించబడిన ఆయన దయా సంకల్పం చెప్పున మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కదా. ఆ పనిలోని యేసుక్రీస్తు వారు ఏమి చేశారండి? సంపూర్తిగా నెరవేరి సమాప్తి అయిపోయిందంటే సంపూర్తిగా నేను చేశాను తండ్రి. ఇంతకీ ఈ మాటలో మనకి ఆ, ఆ, పాత నిబంధనలు ఏమైనా ఉన్నాయా? సంపూర్తి గురించి కానీ, సమాప్తం గురించి కానీ, ప్రభు వారి గురించి కానీ, ప్రభు ఈ పని పూర్తి చేయాలని కానీ, ప్రభు ఈ మాట గురించి కానీ ఏమైనా మనకి పాత నిబంధనలో ఏమైనా పలికున్నాయండి? పోనీ ఒక మాట కొత్త నిబంధనలోకి వెళ్దాము. పంతొమ్మిదో అధ్యాయం, అదే యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిది చూడండి. పంతొమ్మిది ఇరవై ఎనిమిది. అట్టు తర్వాత సమస్తమును అప్పటికి సమాప సమాప్తమైనదని యేసు ఎరిగి ఏం నెరవేర్చడు కానీ అన్నాడని బాగా అండర్లైన్ చేయండి. ఏనండి? ఏటిది? లేఖనములు. ఆయన అంటే దేవుడు రాయించిన ప్రకారము ఆయన సమాప్తి చేసెను. ఎలా చెప్పాడు లేఖనంలోని? పాత నిబంధనలో ఏమైనా గుర్తు చేశాడు దేవుడు? పాత నిబంధనలో ప్రభువారి గురించి, ఆ పని గురించి కానీ, సమాప్తి గురించి కానీ ఏమైనా మనకు చెప్పాడా? చూద్దాం బైబిల్లోకి వెళ్ళి, బైబిల్లోకి వెళ్ళి చూద్దాం. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము పదే వచనం అండి. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము. ఆ, ఇందాక తమ్ముడు చెప్పిన మాటే, నన్ను నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను. ఏమండి, ఆయన నలుగొట్టితే తండ్రికి ఇష్టమేటండి?
అని ఎందుకు కొడుతున్నారు ఆయన్ని? అని ఎందుకు అసలు అంత చిత్రవాది చేయాలి? అతను ఎందుకు అంత బాధ పెట్టాలి? అతను ఎందుకు అంత సిలువ మీద వేలాడదీసి మేకులతోటి, ముళ్ళు కిరీటంతో, కొరడా దెబ్బలతోటి, బల్లెపు పోటుతోటి అని ఎందుకు అసలు చెయ్యాలి? ఆయన కొడితే తండ్రికి ఎందుకు ఇష్టము? ఏమండి, ఆయన మీద పడే ప్రతి దెబ్బ కూడా నా గురించి అండి. బాగా వినాలి. క్రీస్తు మీద పడుతున్న ప్రతి దెబ్బ, ప్రతి మేకు, ముళ్ళ కిరీటము, ఆ బల్లెపు పోటు, ప్రతి ఒక్క పిడిగుద్దు, ఉమ్ము నా మీద పడవలసిన ఆ దెబ్బ తండ్రి తన ప్రియ కుమారుడి మీద ఎందుకు వేశాడంటే, నాయన నీ తమ్ముళ్ళందరూ కూడా, లేదా నీ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు కూడా పాపం అనే ఊబిలోనే పడిపోయి కుట్టుమిట్టుకుపోయి ఇరుక్కుపోయి వాళ్ళు ఎటు వెళ్ళాలో ఏది వెళ్ళాలో తెలియని స్థితిలో ఇరుక్కుపోతున్న ఆ కాలంలోని తండ్రి ఆ వేదన చూడలేక, తండ్రి మీరు అలాగే ఉండండి, ఇప్పుడు వరకు ఆది కాండము నుండి ఆదాము మొదలుకొని మలాకి గ్రంథం వరకు ఎంతమంది అయితే భూమి మీద పుట్టి మనుషులందరూ జీవిస్తున్నారు, తనకు నచ్చినట్టు తాను జీవిస్తున్నారో వారందరి కొరకు నేను మీ కన్నీరు తుడవడానికి లేదా మీ పరలోకంలో పడుతున్న బాధను వారికి చెప్పడానికి నేను భూమి మీదకి వెళ్తాను తండ్రి. అంతేకాదు, మళ్ళీ అదే నా దేవుని పిల్లలందరూ కూడా భూమి మీద పుట్టిన ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలందరి కొరకు కూడా నేనే రక్తము చిందిస్తాను తండ్రి. అంతేకాదు, వారందరిని కూడా నా రక్తముతోటి పాప క్షమాపణగా వారందరూ కూడా కడుగు వేస్తాను తండ్రి. అంతేకాదు, నా రక్తంతో కడుగు వేసిన తర్వాత నేనే స్వయంగా నా మార్గములో పడి నేను ఎలాగైతే నీ దగ్గరికి పరలోకమునకు వచ్చానో, పరదేశంలోకి వచ్చానో, నా మార్గములో నేను వారందరూ కూడా తీసుకొని వస్తాననేసి ఆయన పని, ఆయనకు అప్పచెప్పిన పని సంపూర్తిగా నెరవేర్చారంటే అది మనలను అది మనలను రక్షించడానికేనండి. కేవలమండి, కేవలం ఎంత శ్రమ ఎవరి కోసం అయ్యా పడ్డామంటే పరలోకములో ఉన్న తండ్రి కన్నీరు తుడిచి ఆయన భూమి మీద ఉన్న పాపులుగా, ఇక్కడ మన పాపులుగా ఉండి నాశనానికి పోతున్న ఈ ప్రక్రియలోని మనల్ని పరిశుద్ధులుగా చేయాలంటే ఆయన నలగొట్టడము తండ్రికి ఇష్టమైందండి. ఎంత గొప్ప దేవుడు చెప్పండి. ఈ భూప్రపంచంలో కూడా ముల్లోకాలలో కానీ ఇలాంటి దేవుణ్ణి మనం ఎక్కడా చూపించలేమండి. ఎక్కడ ఈ ప్రపంచంలో ఎవరిని కూడా చూపించలేమండి. అంత గొప్ప దేవుడండి. మరొక మాట చూద్దాం. జెకర్యా గ్రంథము జెకర్యా గ్రంథము మూడో అధ్యాయము ఏడో వచనమండి. మూడో అధ్యాయము ఏడో వచనము. సైనికుల అధిపతి అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నా మార్గములను నడుచుచు నేను మీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొని ఎడల నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడువు నీవే. నీవే కాపాడగలవు ప్రతి మనిషిని కూడా. సంఘమును నువ్వే కాపాడగలవు, సంఘములో ఉన్న ప్రజలు నువ్వే కాపాడగలవు, ఈ భూ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషిని కూడా నీవే కాపాడగలవు. చాలండి, చాలు. ఇప్పుడు ఈ సమాప్తిలోని యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండో వచనం మరొక మాట చూద్దామండి. ఈ సమాప్తిలోని యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండవ వచనము, నేను గొర్రెలకు మంచి కాపరని. ఏం చేస్తారండి? మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెడతాడండి. ఏంటి గొర్రెల కాపరి? గొర్రెలు అనగానే ఈ లోకంలో ఉన్న అనేక మంది వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నారు కాదండి? కాదండి, సాదృశ్యం అండి, సాదృశ్యము. గొర్రె ఏం చేస్తే చెప్పండి? చక్కగా ఒక పచ్చని గడ్డి ఉందనుకోండి, తింటుందంతే. తన యజమానుడు ఏం చెప్పాడు? అమ్మ నువ్వు ఇటు వెళ్ళి ఎలాగెళ్ళంటే అలాగే వెళ్తుంది, ఇటు వెళ్ళంటే తన భాష ఉంటుంది కదా, మనకు తెలియదు కదా, డ్ర డ్ర ఓ అంటారు కదా, ఆ భాషలో చెప్తారు కదా పల్లెటూరులోని. నేను వెళ్ళాను కదండి, చాలా బాగుంది. నేను వెళ్ళిన పల్లెటూరులోని చాలా బాగుంది. అక్కడ వాళ్ళు ఏం చెప్తే ఇటు ఇటు వెళ్ళమంటే అట్టే వెళ్తుంది, ఈ రోడ్డు దాటమంటే ఆ రోడ్డు అలాగే దాటుతుంది. ఇదంతా కలిపి అలా గుంపులోకి వెళ్ళిపోమంటే అలా వెళ్ళిపోద్ది. ఏమందండి యజమాని నువ్వు ఇట్టే ఇటు వెళ్ళమన్నావు కానీ ఇట్టే వెళ్తానందు. అంటే సాదృశ్యం, తను చెప్పిన మాట వినే స్వభావం. అంతేకాదండి, తనను తానుగా పేక కోసి తన మాంసమును తింటానని, అది మనం మన మనం తింటామని తెలిసినా కూడా మన కొరకు ఆ గొర్రె ప్రాణము విడిచే గొప్ప సాధు జంతువండి. ఇంత మంచి లక్షణాలు ఉన్నదాన్ని ఏమంటారు? ఆ గొర్రె బిడ్డ, ఈ గొర్రె బిడ్డ, ఇలాంటి మాటలు వ్యర్థమైన మాటలు మాట్లాడతారండి. దాని గురించి మనం పక్కన పెడదామండి. మంచి కాపరి తన గొర్రెల యందు ప్రాణం పెడతాడండి. ఎలాగా? తను రక్షించడానికి సైతం కూడా తనని కాపాడడానికి. ఇప్పుడు మనము సమాప్తి అయిపోయింది కదా, మరి ప్రభువారు నా కాలము సమాప్తి అయిపోయింది. మరి మనకి దేవుడు ఆదికాండం చూడండి ఒక మాట, అదే సమాప్తి గురించి చెప్తుంటాడు. ఆదికాండము ఆదికాండము రెండో అధ్యాయం ఒకటో వచనంలోని సమాప్తి గురించి చెప్తున్నాడు దేవుడు. ఆకాశమును భూమియు దాంట్లో సమస్తమును సం ఎవరు చేశారండి? తండ్రి అయిన దేవుడు సృష్టి కార్యక్రమం అంతా కూడా మన కొరకు ఆరు దినాలు చేసి ఏడో దినం సంపూర్తిగా విశ్రాంతిలోకి వెళ్ళాడండి. అదే మాట మళ్ళీ చూద్దామండి. ఇంకో మాట రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం మూడో వచనమండి. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం మూడో వచనము. శరీరం అనుసరింపక ఆత్మ అనుసరించుటయే నడుచుకుని తన యందు ధర్మశాస్త్రమైన సంబంధమైన నీతిని నెరవేర్చబడి సంపూర్తి చేయబడును. సృష్టి కార్యక్రమం తండ్రైన దేవుడు సంపూర్తి చేశాడు. ధర్మశాస్త్రం మనం మన చేతికి ధర్మశాస్త్రము అరవై ఆరు పుస్తకాలుగా మన చేతికి రావడానికి కూడా సంపూర్తి అయిపోయింది. యేసుక్రీస్తు తనకు అప్పచెప్పిన బాధ్యతను సంపూర్ణంగా చేశాడు. ఇప్పుడు మన దగ్గరికి వద్దామండి. అటు అటు తిరిగి ఇటు తిరిగి అయ్యగారు నా దగ్గరికి వస్తారు అడుగుతారండి మీరందరూ. ఇప్పుడు మన దగ్గరికి వస్తుందండి. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము నాలుగో వచనమండి. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము నాలుగో వచనమండి. చేయుటకు నీవు భూమి మీద ఎనిమిది వందల కోట్ల మందికి ఇచ్చిన పనిని ఎవరు సంపూర్ణముగా నెరవేరుస్తున్నారు? మాటలు మరి మరి యేసుక్రీస్తు సంపూర్ణంగా నెరవేర్చాడండి. తండ్రి అయిన దేవుడు సృష్టి కార్యక్రమం సంపూర్ణంగా నెరవేర్చండి. మరి ప్రజలందరూ ఎటుపోతున్నారని ధర్మశాస్త్రం అరవై ఆరు పుస్తకాలు కూడా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు సంపూర్ణంగా నెరవేర్చండి. ఈ ముగ్గురు సంపూర్ణంగా నెరవేరుస్తప్పుడు మరి భూమి మీద పుట్టుకొచ్చిన జగత్తు పునాది వేయబడక మునుపు మనం ఏర్పాటు చేయగా దేవుడు మరి మన పనిని సంపూర్ణంగా నెరవేర్చడానికి సిద్ధపడి ఉన్నామా, సిద్ధపడిలేమా? ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. నాకు ఇచ్చిన సమయాన్ని నేను ముగింపు చేసుకుంటున్నాను. అందరికీ సెలవండి. తదుపరి.